గత వారం రోజులుగా మన సోషల్ మీడియా చూస్తున్నామండి. హీరోయిన్ సమంత రెండో పెళ్లి గురించి చాలా డిస్కషన్స్ జరుగుతున్నాయి. అయితే ఆమె అలా చేసుకోవడానికి ఆమెకే తెలిసిన కారణాలు ఉండొచ్చండి. అయితే అది ఆమె పర్సనల్ విషయం, అవన్నీ మనకు అనవసరం. అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటేనండి, ప్రేమ వివాహం చేసుకున్న ఒక స్త్రీ తన భర్తను వదిలేసి మరొక వ్యక్తితో, అందులోని పెళ్ళైన వ్యక్తితో వెళ్ళడానికి గల మానసిక కారణాలు, ఆ సైకాలజీ ఏముంటది అంటే ఫీమేల్ సైకాలజీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది చాలా సంక్లిష్టమైన విషయం అండి. ఒక స్త్రీ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అకస్మాత్తుగా జరగదండి. చాలా కాలం పాటు మానసిక దూరం పెరిగిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకుంటారు. దీనికి 5 ప్రధాన కారణాలు ఉన్నాయండి. ఒకటి, భావోద్వేగపరమైన వెలితి. ఇది అత్యంత ప్రధానమైన కారణం. స్త్రీలు బంధంలో ఎక్కువగా కోరుకునేది ప్రేమ, ఆప్యాయత మరియు తమను అర్థం చేసుకోవడం. భర్త ఆమెతో మాట్లాడడం మానేసినా, ఆమెను గుర్తించకపోయినా ఆమె తన ఇంట్లోనూ ఒంటరిగా భావిస్తుంది. ఆ సమయంలో వేరే వ్యక్తి, పెళ్ళైన వ్యక్తి అయినా సరే, ఆమెకు ఆ లోటును భర్తీ చేస్తూ, ఆమె మాటలను శ్రద్ధగా వింటూ, ఆమెకు విలువనిస్తే ఆమె ఆ వ్యక్తి వైపు ఆకర్షించరాలవుతుంది. 2, పెళ్ళైన వ్యక్తినే స్త్రీ ఎందుకు ఎంచుకుంటారు? దీనికి కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. ఒక పెళ్ళైన వ్యక్తికి సంసారంలోని కష్ట నష్టాలు, బాధ్యతలు తెలుస్తాయి. ఇద్దరు తమ తమ వైవాహిక జీవితంలో అసంతృప్తిగా ఉంటే నా బాధను ఇతను మాత్రమే అర్థం చేసుకోగలడు అనే భావన కలుగుతుందండి. దీన్ని షేర్డ్ పెయిన్ అంటారండి. ఒంటరిగా ఉండే పురుషుల కంటే కుటుంబం ఉన్న వ్యక్తులు ఎక్కువ పరిణితి, మెచ్యూరిటీ కలిగి ఉంటారని, వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోరని స్త్రీలు భావించే అవకాశం ఉంది. 3, ప్రేమ వివాహంపై విరక్తి. ప్రేమ వివాహాల్లో అంచనాలు చాలా ఎక్కువగా ఉంటాయి. పెళ్లికి ముందున్న ఆకర్షణ పెళ్ళయ్యాక బాధ్యతలు పెరిగిపోయాక తగ్గిపోవచ్చు. భర్త ప్రవర్తనలో మార్పు వస్తే కోపం గాని, నిర్లక్ష్యం గాని, నేను ప్రేమించిన వ్యక్తి ఇతనేనా అనే సందేహం కలుగుతుంది. ఆ పాత ప్రేమను, రొమాన్స్ ను ఆమె బయట వెతుక్కునే అవకాశం ఉంది. 4, కొత్త ఆశ. సాధారణంగా సమాజం కోసం, పిల్లల కోసం స్త్రీలు రాజీపడి బతుకుతారు. కానీ తమకు దొరకని సంతోషం మరో వ్యక్తి దగ్గర ఖచ్చితంగా దొరుకుతుందని బలంగా నమ్మినప్పుడు భయాన్ని వదిలి ఆ కొత్త జీవితం వైపు అడుగు వేస్తారు. ఆ కొత్త వ్యక్తి వారికి ఒక రెండో అవకాశం, సెకండ్ ఛాన్స్ లాగా కనిపిస్తాడు. ఐదో కారణం, ఆలోచనలో మార్పు. వయసు పెరిగే కొద్దీ మనుషుల ఆలోచనలు మారతాయి. భార్యాభర్తల మధ్య మానసిక పరిణితిలో తేడా వచ్చినప్పుడు, మెంటల్ మెచ్యూరిటీ, లేదా ఆమె కెరీర్ పరంగా ఎదిగి భర్త అక్కడే ఆగిపోయినప్పుడు తన ఆలోచనకు తగ్గట్టుగా ఉండే వ్యక్తి దొరికితే స్త్రీ వారి వైపు మొగ్గు చూపుతుంది. మీకు క్లుప్తంగా చెప్పాలంటే ఇది కేవలం శారీరక కోరికనో లేక తప్పు చేయాలనే ఉద్దేశమో కాదు. చాలా సందర్భాల్లో ఆ బంధంలో మనశ్శాంతి మరియు భావోద్వేగపరమైన బంధం, ఎమోషనల్ కనెక్షన్ చచ్చిపోయినప్పుడే స్త్రీలు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారు. ఆ కొత్త వ్యక్తిలో వారు ఒక తోడును, ఓదార్పును వెతుక్కుంటారు.